హాయ్, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నానండి. వన్ కేజీ టమాటా తీసుకున్నా, ఒక పావు కిలో చింతపండు, ఒక పావు కిలో ఉప్పు అండి, చిటికెడు పసుపు, మూడు కలిపి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా కడిగి తుడిచి ప్యాన్ గాలికి ఆరబెట్టాలండి. ఆరిన తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. కట్ చింతపండు కూడా నార గింజ లేకుండా తీసుకోవాలి. అవన్నీ కలిపి నిన్న నైటే నానబెట్టినండి, ఒకరోజు ముందు. మనము ఈరోజు చట్నీ చేయాలంటే నిన్న నానబెట్టుకోవాలి. ఇవన్నీ తడి లేకుండా చూసి కట్ చేసి పెట్టుకోవాలండి. నేను నిన్న నానబెట్టేసిన. టమాటా చట్నీ కోసం పొడి పట్టుకునడానికి రెండు టీ స్పూన్ల ధనియాలండి, వన్ స్పూను ఆవాలు, ఒక వన్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. ఇవి మనము మన ఇష్టం అండి. ఇవి కూడా కొంచెం పేస్ట్ చేయాలి. వెల్లుల్లి ఈ చట్నీలకు ఇవన్నీ పొడులు పట్టుకోవాలి. లైట్గా వేయించుకొని చల్లారినాక పొడి పట్టుకోవాలి. ఈ టమాటా కూడా పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ నేను ఇవన్నీ పేస్ట్ చేసిన తర్వాత పోపు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది నా వీడియో చివరి వరకు చూడండి. ఈ చట్నీ వన్ ఇయర్ ఉంటుందండి. మనము ఒక సిక్స్ మంత్స్ అయితే కలర్ కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం చేంజ్ అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసే విధానం తర్వాత చూపిస్తాను. హలో అండి, ఆ చట్నీకి ఈ గ్లాస్ ఉప్పు పడుతుందండి. సన్నుప్పు అయినా సరే సన్నుప్పే, ఒక గ్లాసు సన్నుప్పు. ఈ బోడగా ఇట్లా వెయ్యాలి. కారం కూడా ఈ గ్లాసు పడుతుందండి మనకు. ఆయిల్ ఏమో ఈ గ్లాస మీద నర ఒకటిన్నర ఆయిల్ పడుతుందండి. మీరు ఆయిల్ ఎక్కువ తింటే ఒకటిన్నర, లేదంటే ఒకటి సరి. ఇప్పుడు ధనియాలు వేసినండి, మనం దోరగా వేయించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మెంతులు వేస్తున్నాను, కొంచెం వేడిగా అవ్వాలి అంతే, ఎక్కువ కూడా మనం మాడనివ్వద్దు. ఇందులోనే ఆవాలు, జీలకర్ర ఇవి వేగినాక చల్లరినాకనే పట్టుకోవాలి మనం. నేను మాత్రము కారం వాడతానండి, మీరు మీ ఇష్టం ఉన్నది వాడచ్చు. టేస్ట్ మాత్రం ఏది వాడినా ఓకే, కానీ కలర్ అయితే త్రీ కలర్ఫుల్గా ఉంటుంది. హలో అండి, టమాటా చట్నీ కోసం టమాటా, చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ కలిపి పెట్టిన కదండి. అవి నిన్న నైట్ కలిపి పెట్టిన, ఈరోజు పేస్ట్ పట్టుకున్నా. ఇప్పుడు కొలతలు అయితే చెప్పిన కదా మీకు, అందుకని రిపీట్ చేయట్లేదు. దీంట్లోకి ఒక గ్లాస, ఈ గ్లాస్ తోటి సాల్ట్ తీసుకున్నండి. ఇదే గ్లాస్ తోటి కారపొడి తీసుకోవాలి. మీరు ఉప్పు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ తగ్గించుకోవచ్చండి. చింతపండు కూడా నేను పావు కిలో వేసిన, మీరు ఒక చిన్న నిమ్మకాయ అంతా కూడా తగ్గించుకోవచ్చు, అంతకు మించి తగ్గియద్దండి, చట్నీ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో వేస్తున్న కారపొడి ఇది జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు దోరగా వేయించి చల్లార్చినాక పొడి పట్టినండి. ఇది నిల్వ పచ్చడి అండి. ఇది ఈ పొడి కూడా ఇందులో కల్పిస్తాం. వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఒకసారి ఈ చట్నీ రెడీ తయారు చేసి చూడండి. ఒకసారి మీరు చెయ్యండి. ఒక కిలోనో అర్ధ కిలోనో మీకు నచ్చినంత మీరు చేసి చూడండి. అసలు మనం ఉడకబెట్టే పని లేదండి, ఎండలు పెట్టేది లేదు, ఉడకబెట్టేది లేదు. పోనీ ఒకరోజు ముందు కుక్ కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తడి మాత్రం తలగనీయొద్దండి. నేను ఇప్పుడు పోపు చేస్తా. పోపు చేసినాక ఆ పోపుని కూడా ఇందులో కలుపుతా. అప్పుడు మంచిగా కలిపిస్తా, మీకు చూపిస్తాను. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తా. ఇప్పుడు టమాటా చట్నీ కోసం నేను ఆయిల్ వేడి చేస్తున్నా అండి. ఒకటి ఒకటిన్నర గ్లాసు ఆయిల్ అండి. ఒకటిన్నర గ్లాస్ ఆయిల్కు ఇది ఒకటిన్నర గ్లాస్ అండి. ఒకటిన్నర గ్లాస్ ఆయిల్కు సగము ఆవ నూనె అండి. సగం ఆవ నూనె, సగము పల్లీల నూనె. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు టేబుల్ స్పూన్ తీసుకున్నాండి, రెండు కలిపి. ఇప్పుడు మెంతులండి, చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర టేబుల్ స్పూను రెండు కలిపి, ఎండిన మిర్చి మనకి ఇష్టం ఉన్నని నేను కొన్ని వేస్తున్నా, ఇంగువ చిటికెడు ఇంగువ, వెల్లుల్లి ఒక టీ స్పూన్, అల్లం వెల్లిపాయ పేస్టు రెండు టేబుల్ టీ స్పూన్లు వేస్తున్నాను, పెద్ద స్పూన్ రెండు టీ స్పూన్లు. కలియామాకు కడిగి తుడిచిపెట్టినానండి. అస్సలు తడి తలగనివ్వద్దు, ఆరిపోయింది ఇది. క్లాత్లో వేసి తుడిచిపెట్టేసిన. టీ స్పూన్ పసుపు అండి. నేను టమాటా కట్ చేసినప్పుడు కూడా కొంచెం వేసిన హాఫ్ స్పూన్, ఇప్పుడేమో వన్ స్పూన్. హలో అండి, ఇప్పుడు ఈ పోపు వేగిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ పోపు చల్లారిన తర్వాత టమాటా పేస్ట్లో కలపాలి. కొంచెం చల్లారాలండి. అప్పుడు నేను మళ్ళీ మీకు కలిపేటప్పుడు చూపిస్తా. హలో అండి, ఇప్పుడు పోపు చల్లారింది. నేను టమాటా పచ్చళ్ళ కలిపేస్తున్నా.
హలో అండి, గుమగుమలాడే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, ఇడ్లీకి మొత్తం ఈ చట్నీతోటే తినచ్చండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. వీడియో చివరి వరకు చూడండి.